Arunachal ஈஸ்வரா அருள்வாய் ஜெகதீஸ்வரா அண்ணாமலை ஜோதியே.
யாருக்கு? வேண்டாம் வேண்டாம்.
హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. అరుణాచలం వెళ్ళాలంటే చాలా అదృష్టం ఉండాలంట. మనం వెళ్ళాలి అనుకుంటే వెళ్ళలేమంట. దేవుడు పిలుచుకుంటేనే మనం వెళ్ళగలము అని చాలా మంది అంటుంటారు. అలాంటి అదృష్టం నాకు దొరికినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. చాలా మంది చాలా సార్లు చెప్తుంటే విన్నాను. నా ఫ్రెండ్స్ గానీ నా రిలేటివ్స్ చాలా మంది చెప్పారు నాకు, అరుణాచలం వెళ్ళి వచ్చిన తర్వాత ఒక లైఫ్ ఉంటది, అరుణాచలం వెళ్ళక ముందు ఒక లైఫ్ ఉంటది, అరుణాచలం వెళ్ళి వచ్చిన తర్వాత ఆ లైఫ్ లో ఏదో ఒక మిరాకిల్ జరుగుతది, అంతా మంచిగా జరుగుతుంది అనేసి చాలా మంది చెప్తుంటే నాకు కూడా ఎప్పుడెప్పుడు వెళ్ళాలా అని అనిపించేదనమాట. ఇంకోటి కూడా విన్నాను, అరుణాచలం వెళ్ళడం చాలా మందికి కుదరదంట. ఎందుకంటే అసలు దేవుడు అక్కడికి రమ్మంటేనే మనం వెళ్ళగలము, లేకపోతే వెళ్ళలేము అనేసి చాలా మంది అంటుంటారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒక్కొక్కసారి కుదరదనమాట అరుణాచలం వెళ్ళడం. మేము కూడా వెళ్దాము అనుకునే టైంకి ఏదో ఒక ఇబ్బంది రావడం, పోస్ట్ పోన్ అవుతూనే వచ్చింది 2 టైమ్స్ అయితే. సో ఇది మూడోసారి అనుకున్నాం, ఈ రోజు అనుకున్నాం, రేపు సాయంత్రం కల్లా మేము స్టార్ట్ అయిపోయాము. ఇన్ని రోజులకి అరుణాచలం ఫస్ట్ టైం వెళ్ళే అవకాశం, అదృష్టం నాకు వచ్చినందుకు నేనైతే చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా. యూట్యూబ్ వీడియోస్ లో కూడా చాలా మంది అరుణాచలానికి సంబంధించిన వీడియోస్ పెట్టింటే దాని కింద చాలా మంది మాకు అరుణాచలం వెళ్ళి వచ్చిన తర్వాత మాకు హెల్త్ ప్రాబ్లమ్స్ క్యూర్ అయ్యాయి, జాబ్ వచ్చింది, పెళ్ళయింది, పిల్లలు పుట్టారు, ఇంకా చాలా రకాలుగా మంచి మంచి కామెంట్స్ పెట్టింటారు. ఎంతో మంది జీవితాల్లో ఎన్నో అద్భుతాలు చేసిన అరుణాచల క్షేత్రం దర్శించడం నిజంగా ఒక గొప్ప వరం. పూర్వజన్మల పుణ్యం ఉంటే తప్ప అరుణాచలంలో అడుగు పెట్టలేము. అలాంటి అదృష్టం నాకు ఈ రోజు వచ్చింది. లైఫ్ లో ఫస్ట్ టైం అరుణాచలం టెంపుల్ కి వెళ్తున్నా. మేము స్టార్ట్ అయినప్పటి నుంచి మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేంత వరకు అక్కడ అరుణాచలంలో నేను ఏమేం చూసా, అసలు అరుణాచలం ఎట్లుంటది ఏంటి అనేది నాతో పాటు మీరు కూడా చూడాలి అనే ఉద్దేశంతో అయితే వీడియో మొత్తం తీశానన్నమాట. తప్పకుండా వీడియో పెద్దదిగా ఉందని చూడడం మానేయకండి. ఎందుకంటే చాలా మందికి కుదరకపోవచ్చు అరుణాచలం వెళ్ళడం. చాలా మందికి ఉంటుంది ఆశ అయితే వెళ్ళాలి, అక్కడ మా క్షేత్రాన్ని మనము దర్శించాలి అనేసి. కొందరు దూరంగా ఉండిపోవడం వల్ల కుదరకపోవచ్చు, కొందరికి కొన్ని కారణాల వల్ల ఆ టెంపుల్ వెళ్ళి దర్శించే అవకాశం రాకపోవచ్చు లైఫ్లో. ఇలా వీడియో చూసైనా సరే మనసులో కోరుకోండి, ఖచ్చితంగా మీకు ఒక మంచి అవకాశం రావాలి, మీరు కూడా అరుణాచలాన్ని ఒక్కసారైనా దర్శించాలి. మీ లైఫ్లో కూడా చాలా మిరాకిల్ జరుగుతాయి. నమ్మకంతో రండి, ఖచ్చితంగా మంచే జరుగుతుంది. ఇంకోటి, మనం అరుణాచలం వెళ్ళేటప్పుడు ఎవరికి చెప్పకుండా, అంటే అరుణాచలానికి వెళ్తున్నాం అని ఎవరికి చెప్పకుండా రావాలంట. అలా వస్తేనే ఏమన్నా ఫలితం ఉంటది. చెప్పకుండా వస్తేనే మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అనేసి కూడా విన్నాను. ఇది ఎంతవరకు నిజమో కాదో నాకు తెలీదు, కానీ మా సైడ్ అయితే నమ్ముతారనమాట. మనం అరుణాచలం వెళ్ళేటప్పుడు ఎవరికి చెప్పకుండానే వస్తే మంచి జరుగుతుందని. అంటే వెళ్ళి వచ్చేసిన తర్వాత వెళ్ళొచ్చాము అని చెప్పొచ్చంట. కానీ పోయేటప్పుడు మాత్రం అరుణాచలానికి వెళ్తున్నాము అని చెప్పి పోకూడదంట బంధువులకు కానీ చుట్టుపక్కల ఎవరికి కానీ. కొత్తగా ఎవరైనా మా ఛానల్ని చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అండ్ ఎవరైనా అరుణాచలానికి ఫస్ట్ టైం వెళ్ళాలి అనుకుంటే కూడా ఈ వీడియో పూర్తిగా చూడండి. నాకు తెలిసిన కొన్ని విషయాలు నేను మీతో షేర్ చేసుకుంటాను. ఖచ్చితంగా వెళ్ళడానికి ట్రై చేయండి. నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, అందరూ అరుణాచల క్షేత్రానికి వెళ్ళాలి, అందరి లైఫ్లో మంచి జరగాలి. అసలు మనుషులంటే లైఫ్లో ఏదో ఒక సమస్యలు ఉంటూనే ఉంటాయి. కానీ అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ సమస్యల్లో కొంతైనా మార్పు రావడం, సంతోషంగా ఉండడం, హ్యాపీగా లైఫ్ గడపడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది అని నేను ఫీల్ అవుతున్నా. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా వెళ్ళాలి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి అదృష్టం రావాలి. ఒకవేళ వెళ్ళింటే చాలా మంచిది. ఒకవేళ వెళ్ళకపోతే ఖచ్చితంగా ఎంత దూరం ఉన్నా సరే మీరు ఖచ్చితంగా ఆ దేవుణ్ణి దర్శించాలని అయితే కోరుకుంటున్నా. అరుణాచలం వెళ్తే అరుణాచలం ఒకటే కాదు, చుట్టుపక్కల కొన్ని మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి, అవి కూడా చూడొచ్చు. కాకపోతే మనం కొన్ని డేస్ అయితే 1-2 డేస్ అక్కడే ఉండి చుట్టుపక్కల ఉండే అన్ని తెలుసుకొని చూసుకొని రావాలి. మేము ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి ఫస్ట్ అయితే గుడిని దర్శించుకొని వచ్చేద్దాం. ఇంకొకసారి వెళ్ళినప్పుడు ఆ చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయని తెలుసుకొని క్లియర్గా తర్వాత వెళ్దామనేసి మేమైతే గుడికి స్టార్ట్ అయిపోయాం. బస్సులు కూడా చాలా ఉంటాయంట. మీరు ఎక్కడి నుంచి రావాలనుకుంటే అక్కడి నుంచి బస్సెస్ ఏమైనా ఉన్నాయేమో తెలుసుకోండి. మా సైడ్ నుంచి కూడా బస్సెస్ ఉన్నాయి. మేమున్న చోటు నుంచి అరుణాచలం వెళ్ళాలంటే ఒక 5 అవర్స్ అయితే జర్నీ ఉంటుంది. బస్సుకు వెళ్ళామనుకోండి, ఫస్ట్ టైం మాకు తెలీదు కాబట్టి ఎక్కడ దిగాలి, ఎలా వెళ్ళాలి, కష్టం అయిపోతుంది అనే ఉద్దేశంతో మేమైతే కార్లో అయితే వచ్చాము. కార్లో రావడం వల్ల కొంచెం టైం అయితే సేవ్ అయిందని చెప్పొచ్చు. ఇంకా మేము కార్లో వచ్చాం కాబట్టి ఫుడ్ ఏం తీసుకురాలేదు. మనం చిత్తూరు దాటినట్లయితే ఫుడ్ అనేది సరిగా ఉండదు, మన ఫుడ్ వేరుగా ఉంటుంది, వాళ్ళ ఫుడ్ వేరుగా ఉంటుంది అనే ఉద్దేశంతో మేము చిత్తూరు బార్డర్ అంటే వేలూరు దగ్గరలో చిత్తూరు లాస్ట్ బార్డర్ దగ్గర ఒక హోటల్ ఉందన్నమాట, మెయిన్ రోడ్డు పక్కనే, మిస్టర్ చాయ్ అనేసి. ఆ హోటల్లో అయితే మేము డిన్నర్ తినేసి బయలుదేరి వచ్చేసాము. మేము చిత్తూరుకి రావడానికి అంటే మేమున్న చోట 6కి స్టార్ట్ అయితే చిత్తూరు రావడానికే 8:30 ఎంతో టైం అయ్యింది. అక్కడైతే వెజ్ అనమాట, వెజ్ హోటలు. మేము దోశ తిన్నాం. ఒక దోశ 50 రూపాయలు, 2 ఇడ్లీలు 70 రూపాయలు, ఇంకా వైట్ రైస్ అయితే 40 రూపీస్ అట్లుంది. కొంచెం రేట్ ఎక్కువే ఉన్నా తినడానికి బాగానే ఉన్నాయన్నమాట. సో అక్కడైతే లాస్ట్ ఇంకా అక్కడ తినేసి మళ్ళీ ఎక్కడ తినడానికి ఫుడ్ సరిగా ఉండదు కాబట్టి సో అక్కడ తినేసి స్టార్ట్ అయిపోయాం. గుడి దగ్గరికి వచ్చే పాటికి 11 అయితే అయిందనమాట.
మేమేమనుకున్నామంటే పౌర్ణమి రోజు వస్తే చాలా మంచిది కదా, సో పౌర్ణమి రోజు వెళ్దాం అనుకునే ఉద్దేశంతోనే అనుకున్నాం. కానీ పౌర్ణమి ముందు రోజు అయిపోయింది. అంటే నిన్న అయిపోతే మేము ఈ రోజు వచ్చామన్నమాట. అందుకే ఇక్కడ జనాలు ఎక్కువ మంది లేరు. అంటే ఈ రోజు పాడ్యమి అన్నట్లు. సో ఆ రోజైతే వెళ్ళాము, జనాలు తక్కువ మందే ఉన్నారు. ఇలా రావడం కూడా మంచిదే. అరుణాచలానికి ఏ రోజైనా వెళ్ళొచ్చు. కాకపోతే పౌర్ణమి రోజు ఆ నిండు చంద్రుని వెలుగులో కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తే చాలా మంచిదనేసి ఎక్కువ మంది పౌర్ణమి రోజుల్లోనే ఈ గుడిని దర్శించడానికి వస్తూ ఉంటారు. కాకపోతే మాకు కుదరలేదు కాబట్టి పాడ్యమి రోజు అయితే వచ్చాము. ఇలా పౌర్ణమి తర్వాత రోజు రావడం కూడా మంచిదే అయింది. ఒకవేళ పౌర్ణమి రోజే వచ్చింటే చాలా ఎక్కువ మంది జనాలు ఉండేవాళ్ళు. ఫస్ట్ టైం వచ్చాం కాబట్టి అన్ని సరిగా చూసే వాళ్ళం కాదేమో అనిపించింది. ఇప్పుడు చూడండి ఎవరూ లేరు. హ్యాపీగా మొత్తం ఏమేమి ఉన్నాయి అసలు చుట్టుపక్కల అనేది చూసేదానికి చాలా మంచి అవకాశం అని చెప్పవచ్చు మేము ఈ రోజు రావడం అయితే. ఒకవేళ మనము ట్రైన్కి కానీ లేదా బస్సుకు రావాలంటే పౌర్ణమి రోజులో స్పెషల్ బస్సులు అనేది వేసింటారంట ఇక్కడికైతే. మనం బస్సుకు వచ్చినట్లయితే ఇక్కడ బస్ స్టాప్ ఉంటది, అక్కడే ఆపేస్తారు. మళ్ళీ అక్కడి నుంచి ఒక 2 కిలోమీటర్స్ దాకా నడవాల్సి వస్తది గుడికైతే. నడవచ్చు, లేదు ఆటోకి రావచ్చు, మన ఇష్టం ఎట్లయినా. కాకపోతే మేమైతే కార్లో వచ్చాం కాబట్టి గుడి ముందరే దిగేసాము. అంటే 2 కిలోమీటర్స్ సేవ్ అయినట్లే, అక్కడి నుంచి నడిచే అవసరం లేకుండా. మేము చిత్తూరు దగ్గర హోటల్లో ఫుడ్ తినేసి స్టార్ట్ అయిన తర్వాత వేలూరుకి వచ్చాము. వేలూరు కోట అనమాట. వేలూరు కోట కూడా చాలా బాగుంది. ముందు రాజుల కాలంలో రాజులు కట్టిన కోట అంట. మాకైతే వాటర్ కనిపించింది. అంటే నదిలాగుందా లేకపోతే వాటర్ అక్కడ ఏమైనా స్టోర్ ఉందా ఏం తెలియదు కానీ మాకైతే గోడలు కనిపించాయి, వాటర్ కనిపించింది. అంటే నైట్ కదా సరిగ్గా కనిపించలేదు. చాలా బాగుంది. ఎప్పుడైనా అరుణాచలంకి వచ్చినప్పుడు ఇక్కడ అరుణాచలంతో పాటు ఇటు సైడ్ వేలూరుకి వచ్చినట్లయితే ఇక్కడ ఉండే ఈ ప్లేస్ కూడా చూసుకొని వెళ్ళొచ్చు. చూడదగ్గ ప్రదేశమే అంట ఇది కూడా. ఇంకా వేలూరు స్టార్ట్ అయినప్పటి నుంచి తెలుగు ఎక్కడ కనిపించలేదు, మొత్తం తమిళమే అన్నమాట. ఎక్కడ చూసినా తమిళంలోనే రాసిన్నారు. ఇంకా మన ఆంధ్రాలో అయితే రాజకీయ నాయకులు ఫొటోస్ అనేవి ఉంటుంటాయి కదా అక్కడక్కడ పోస్టర్లు, అలాంటివి కూడా ఏం కనిపించలేదు. అంతా తమిళ వాళ్ళదే ఉంది. హీరోలు వీళ్ళ తర్వాత అక్కడ ఉన్న రాజకీయ నాయకులు ఉన్నాయన్నమాట. సో చాలా చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్, షాపింగ్ మాల్స్ చుట్టుపక్కల ఎప్పుడు చూడలేదు కదా, ఫస్ట్ టైం కదా ఎలా ఉంటది ఏంటి అనేది. కార్లోనే సైలెంట్ కూర్చొని ఉంటాం కాబట్టి సో ఇటు అటు మొత్తం చూసుకుంటూ వచ్చాం. సో మీకు కూడా చూపిద్దామని వీడియో అయితే చేసాం, మీరు కూడా చూసేయండి. కార్లో రావడం వల్ల ఇంకా టెంపుల్ ముందరే దిగేసాం కాబట్టి ఇంకా ఈ టెంపుల్ నుంచి స్టార్ట్ చేస్తే ఎడమ వైపు నుంచి మనం నడవడం స్టార్ట్ చేస్తే అలా 14 కిలోమీటర్లు ఆ కొండ చుట్టూ తిరుక్కొని మళ్ళీ ఈ టెంపుల్ దగ్గరికి వస్తాము కుడివైపు నుంచి. చాలా పెద్ద కొండ అయితే ఉంటుంది. ఆ కొండ చుట్టూ మనం ఈ టెంపుల్ నుంచి స్టార్ట్ అయితే అలా 14 కిలోమీటర్లు ఉంటుంది అనమాట. కొండ చుట్టూ ఒక ప్రదక్షిణ చేయడానికి 14 కిలోమీటర్లు నడవాలి మనమైతే. నార్మల్ గా నడిచినా ఒక 4 to 5 hours, మెల్లగా నడిస్తే 4 to 5 hours, లేదు కొంచెం బాగా నడిస్తే 3 నుంచి 4 గంటలు పడుతుంది నడవడానికి. ఇది ఇక్కడ డే టైంలో నడవడానికి అయితే కుదరదు, ఎండ కాబట్టి మొత్తం కీల్ రోడ్డే ఉంటది, చెప్పులు లేకుండా నడవాలి. అది కూడా మనం ఇక్కడ మెయిన్ టెంపుల్ నుంచి లెఫ్ట్ సైడ్ అన్నమాట. లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్ట్ చేస్తాము నడవడము. మొత్తం రోడ్డే ఉంటది. 14 కిలోమీటర్లు మెయిన్ రోడ్డు. అన్ని బస్సెస్ కానీ బండ్లు అంతా మనుషులు తిరుగుతూ ఉంటారు. పక్కన షాప్స్ అన్నీ ఉంటాయి. నార్మల్ గా మెయిన్ రోడ్డులో ఎట్లా పోతూ ఉంటాయి బస్సులు, అన్ని బండ్లు అట్లా పోతూనే ఉంటాయి. మనం మాత్రం ప్రదర్శన అట్లా చేస్తూనే పోతూ ఉంటాము. మధ్యలో మాత్రం కొండ ఉంటుంది. 14 కిలోమీటర్లు అంటే ఎప్పుడు నడుస్తాం? తిరుమల లాగా స్టెప్స్ ఉంటాయేమో, మనము తినడానికి ఏమైనా ఎత్తుకొని వెళ్ళాలి, లేకపోతే దుప్పట్లు అట్లా పడుకోవడానికి ఎత్తుకొని వెళ్ళాలి అనుకుంటాం కదా. అవేం అవసరం లేదు. నేను కూడా ఫస్ట్ టైం అట్లే అనుకున్నా. కానీ మా నందు చెప్పిందనమాట, అక్క మనం అక్కడ పడుకోవడానికి కుదరదు, తిరుమల లాగా స్టెప్స్ ఏమి ఉండవు, అంతా రోడ్డే ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళిపోవడమే. కావాలంటే అక్కడక్కడ కూర్చొని వెళ్ళొచ్చు, కానీ పడుకోవడానికి ఏం స్థలం అయితే ఉండదు, రోడ్డు పక్కనే పడుకోవాలి. కానీ పడుకునేంత టైం కూడా ఉండదు, పైగా జనాలు ఎక్కువ ఉంటారు పౌర్ణమి రోజు పోతే, ఇక్కడ కూర్చోవడానికి కూడా ప్లేస్ ఉండదు అని చెప్పింది. అలాగే ఇంకోటి తను ఏం చెప్పిందంటే ఫుడ్ కూడా సరిగా ఉండదు, ఒకవేళ తినాలనుకుంటే మన సైడ్ నుంచి తీసుకొని పోవడం బెటర్ అనింది. ఇంకోటి ఏం చెప్పిందంటే గుడి ముందర మనం నేతి దీపాలు అనేది వెలిగిస్తాము, మనం కర్పూరం ప్యాకెట్ కూడా తెచ్చుకోవాలి. అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే మధ్యలో టెంపుల్స్ వస్తూ ఉంటాయి, బయట హారతి పళ్ళెం లాంటిది పెట్టింటారు. అక్కడ మనం ఒక్కొక్క కర్పూరం ఒక్కొక్క టెంపుల్ దగ్గర వేయడానికి కావాలి కాబట్టి మనం ఇక్కడ పెద్ద ప్యాకెట్ కొనుక్కొని వెళ్ళినట్లయితే బాగుంటుంది, అక్కడక్కడ కొనే అవసరం లేకుండా అని చెప్పింది అనమాట. ఇంకోటి అక్క ఒక గృహ ఉంటది, వచ్చేటప్పుడు ఆ గృహలో దూరేసిరా అని చెప్పింది. నాకు అర్థం కాలేదు గృహ ఏంది అనేసి, మళ్ళీ అర్థమైంది అనమాట. మోక్ష మార్గం అనేసి ఒకటి ఉంటది కదా, సో అక్కడైతే దూరి రామని చెప్పింది అనేసి మళ్ళీ అర్థమైంది. ఇంకోటి డబ్బులు కూడా తెచ్చుకోవాలి, అంటే చేంజ్ తెచ్చుకోవాలి మనం, రూపాయి 2 రూపాయల బిల్లలు అయితే. ఎందుకంటే ఈ గుడి మెయిన్ గుడి నుంచి స్టార్ట్ అయితే మళ్ళీ మనం తిరుక్కొని ఇట్లా గుడి ముందరికి మెయిన్ గుడికి వచ్చేంత వరకు ఎక్కడ చూసినా అసలు సాధువులు అనేసి కొంతమంది చాలా మంది అసలు చాలా మంది కూర్చొనే ఉంటారు, రోడ్డు వెంబడి కూర్చొనే ఉంటారు. డబ్బులు మనం వాళ్ళకి ఇవ్వాలి, ఏమైనా మనం ఇవ్వాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన చేతి నిండా డబ్బులు అయితే ఒక 100 200 చేంజ్ తెచ్చుకోవాలి అని కూడా చెప్పింది అనమాట. ఇంకోటి మనకి ఫుడ్ ఎట్లా, 14 కిలోమీటర్లు నడిస్తే ఫుడ్ వద్దా అనేసి అనిపిస్తది. మనం అసలు ఆకలి కూడా కాదనమాట మనం నడుస్తూ వెళ్తూ ఉంటే. తిరుమల మెటికలు కాబట్టి ఎక్కినప్పుడు అలసిపోతాం, కానీ ఇది మెయిన్ రోడ్ కాబట్టి నార్మల్ గా నడిచేయచ్చు, ఆకలి కాదు, తర్వాత నిద్ర కూడా రాదు. సో మనం ఫస్ట్ గుడికి వచ్చేటప్పుడు మనమే నేతి దీపాలు తెచ్చుకోవడం, కర్పూరం తెచ్చుకోవడం చేసినట్లయితే హ్యాపీగా ఇక్కడ కొనాల్సిన అవసరం ఉండదు. టెంకాయ కూడా మనమే తెచ్చుకోవచ్చు. ఫస్ట్ లో ఎంట్రన్స్ లోనే టెంకాయ పగలగొట్టి దీపం వెలిగించేసి కర్పూరం వెలిగించేసి మనసులో ఏదో ఒక మంచి కోరిక కోరుకొని ఎడమవైపు నుంచి ప్రదర్శన స్టార్ట్ అనేది చేయాలి. ఇలా స్టార్ట్ చేసిన తర్వాత మనకి మధ్య మధ్యలో చాలా గుళ్ళు అనేది వస్తూ ఉంటాయి. ఫస్ట్ అయితే ఇంద్రలింగం అనేది వస్తది. ఇంకా మధ్య మధ్యలో ఏమేమి గుళ్ళు వస్తాయి అనేది కూడా చెప్తాను. ఫస్ట్ అయితే మనం ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే ఈ పక్క గుడి ఉంటది, రోడ్డుకు అటు సైడ్ ఒక గుడి ఉంటది. అలా గుళ్ళు అయితే అసలు ఎన్ని చూసింటామో, ఇన్ని గుళ్ళు ఎప్పుడు కట్టారు, ఎవరు కట్టారు అనేది అర్థమే కాదు. ఇండ్లు ఉంటాయి, పక్క పక్కనే గుళ్ళు కూడా ఉంటాయి, మెయిన్ రోడ్ మధ్యలో ఉంటది. సో చాలా రకాల గుళ్ళు అయితే ఉంటాయి. మనం ఒకే గుడి అని వెళ్తామేమో, కానీ తమిళనాడు అంటేనే చాలా ఎక్కువ గుళ్ళు అనేది ఉంటాయి అనేది విన్నాను, కానీ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నా అనిపించింది నాకైతే. ఇంకోటి మేము ఏమనుకున్నామంటే తిరుమల లాగా అక్కడక్కడ వాష్రూమ్స్ కానీ లేక నీళ్లు పోసుకోవడానికి అట్లా ఉంటదేమో అనుకున్నాం, కానీ ఇక్కడ ఎక్కడా దొరకలేదనమాట. చాలా ఒక 2-3 కిలోమీటర్లు నడిస్తే ఒక వాష్రూమ్ అయితే కనిపించింది. అది కూడా ఫ్రీ కాదు, 10 రూపాయలు ఇవ్వాలి ఒక్కొక్కరికి అని చెప్పారు. సో చాలా చూసాము, తర్వాత కూడా చూసాం, కానీ ఎక్కడ కూడా వాష్రూమ్స్ అయితే మాకు మెయిన్ రోడ్ లో అయితే కనిపించలేదు. పక్క పక్కన ఏదో ఒకటి రెండు చూసామంతే, అవి కూడా పేడ్ ఉన్నాయి. ఇంకా మనం స్నానం చేసి రెడీ అవ్వాలన్నా కూడా కుదరకపోవచ్చేమో ఇక్కడ. సో ముందే మనం రెడీ అయ్యి వచ్చేస్తే బెటర్ అనిపించింది నాకైతే. ఈ అరుణాచలాన్ని తిరువణ్ణామలై అని కూడా అంటారు. మేము నార్మల్ గా అరుణాచలం అంటేనే కొంచెం బాగా అనిపించింది అనేసి మేమైతే అరుణాచలం అనే కంటిన్యూ చేసాం. సో ఈ అరుణాచలంలో మనం ప్రదక్షిణ చేసేటప్పుడు చెప్పులు లేకుండానే చేస్తేనే పుణ్యం వస్తుంది అంటారు. చెప్పులు కొంతమందికి కాళ్ళు ఏమైనా ప్రాబ్లం ఉంటే అలాంటి వాళ్ళు సాక్సులు కూడా వేసి నడుస్తున్నారు, చెప్పులు మాత్రం వేసుకోలేదు. ఇంకా కొంతమంది ముసలి వాళ్ళు ఉంటారు కదా, నడచలేని వాళ్ళు, కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆటోకో లేపో ఏదో ఒక దాంట్లో వచ్చి ఎక్కడైతే మెయిన్ మెయిన్ టెంపుల్ ఉంటాయి కదా, అష్టలింగాలు ఉంటాయన్నమాట, అక్కడ మాత్రమే ఆగి అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ ఆటో ఎక్కేసి అట్లా వెళ్ళిపోతూ ఉన్నారు. సో కొంతమంది నడిచే వాళ్ళు మాత్రం మెల్లగా నడుస్తూ వస్తున్నారు. 3-4 అవర్స్ ఖచ్చితంగా నడవాలి. డే టైంలో ఎండకు అసలు నడచలేము, మెయిన్ రోడ్ కాబట్టి కాళ్ళు కాలుతాయి. నైట్ టైంలోనే కొంచెం కష్టం అనిపించింది, ఎందుకంటే రాళ్ళు, చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి కాబట్టి గుచ్చుకుపోతున్నాయి. సో మేము ఎలాగోలా నడిచేసాము. ఎక్కడ కూడా కాళ్ళు నొప్పులు అయితే రాలేదు, కానీ ఇంకా కాళ్ళు పాదాలు అయితే కొంచెం నొప్పిగా అనిపించింది, ఎందుకంటే రాళ్ళు గుచ్చుకోవడం వల్ల అక్కడక్కడ కూర్చుంటూ అలా వెళ్ళిపోయాము. ఇంకా మనకు మధ్యలో కాళ్ళు నొప్పులు అట్లా వస్తే ఎవరికైనా, సో ఆ కాళ్ళు నొప్పులు తగ్గడానికి ఒక 5 మినిట్స్ ఏదో మెషిన్ ఉందన్నమాట, అందులో కాళ్ళు పెట్టినట్లయితే కాళ్ళు నొప్పులు తగ్గించేస్తారంట. ఒక 20 రూపీస్ అట్లా ఇస్తే చాలంట ఒక 5 మినిట్స్కి అయితే. సో ఆ ఫెసిలిటీ కూడా ఉంది అక్కడక్కడ. మేము నైట్ వెళ్ళాం కాబట్టి ఏ షాప్స్ ఓపెన్లో లేవు. అక్కడక్కడ కొన్ని బురుగుల షాపులు కానీ ఏమైనా తినటాం కదా, కాఫీ టీ అలాంటివి మాత్రమే కొన్ని చోట్ల చూసామంతే. ఎక్కువ షాప్స్ అయితే ఓపెన్లో లేవు. మేము ఇంకా ఏమన్నా షాపింగ్ చేద్దాము ఇక్కడ ఏమన్నా అంటే రుద్రాక్షలు కానీ లేకపోతే ఏమన్నా చేయాలనుకుంటాం కదా, అవి కూడా ఓపెన్లో లేవు. ఒకే ఒక చోట చూసాం, రుద్రాక్ష బండి అయితే బయట రోడ్డు మీద ఉన్నింది. ఇంకోటి ఏదో బొమ్మలు, మట్టి బొమ్మలు ఉంటాయి కదా, అలాంటిది ఒక అంగడి అయితే ఓపెన్ లో ఉన్నింది. ఇవి రెండు మాత్రమే చూసాము. అర్ధరాత్రి అయిపోయింది కాబట్టి ఇంకెవరు ఓపెన్ చేయలేదు అనుకుంటా అప్పుడైతే. ఇంకా చాలా మంది రోడ్ల పక్కన సాధువులు ఉంటారు కదా, కొంతమంది మేలుకొని ఉన్నారు, అంటే ఎవరైనా వస్తూ ఉంటే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడానికి. ఇంకొంతమంది పడుకొని అయితే ఉన్నారు. ఇంకా నేను గమనించింది ఏంటి అంటే మెయిన్ గుడి నుంచి స్టార్ట్ అయిన నుంచి మళ్ళీ తిరుక్కొని వచ్చేంత వరకు రోడ్డు వెంబడి కుక్కలు లేదా ఆవులు గుర్రాలు అసలు ఎన్ని చూశానో నేను. అసలు వాటిని ఎవ్వరు కూడా కట్టలేదు, అంతా అట్లే వదిలేశారనమాట. ఏం తాడులు అట్లా కట్టకుండా వదిలేశారు. అవి కూడా గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నట్లు అనిపించింది. మాతో పాటు కొన్ని ఆవులు కూడా నడుస్తున్నాయి అక్కడక్కడ, కొన్ని ఆవులు కూర్చొని ఉన్నాయి. సో అవి నేనైతే గమనించాను అనమాట. వాటికి కూడా అదృష్టం ఉందేమో ఇలా నడవడం అనేసి. ఇంకోటి టోపీ అమ్మ అనేసి అంటూ ఉంటారు చూసారా, ఆమె కూడా ఇటు సైడ్ ఎక్కడో తిరుగుతూ ఉంటుందంట. ఎన్నో సంవత్సరాల నుంచి ఆమె గుడి చుట్టూ ప్రదక్షిణ, అంటే ప్రదక్షిణ కాదు, ఆమెకు మతి స్థిమితం లేదు కాబట్టి అలా తిరగడం వల్ల ఆమె ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడే తిరుగుతుంది కాబట్టి అందుకే చాలా మంది ఆమె ఇక్కడ ఎక్కడైనా కనిపించినట్లయితే ఆమె ఆశీస్సులు అనేది తీసుకుంటే మంచి జరుగుతుంది అనేసి చాలా మంది యూట్యూబ్ లో చాలా మంది ఆమెని చూపిస్తూ ఉంటారు. సో నందు నాకు చెప్పింది అనమాట, అక్క నువ్వు వెళ్తున్నావు కదా, సో నీకు కనిపించినట్లయితే ఆమె కాలుకు ముక్కు ఒకసారి మంచి జరుగుతుంది, ఆమె కనిపిస్తే చాలా అదృష్టం అంట అని చెప్పింది. సో మాకైతే ఎక్కడైతే కనిపించలేదు ఆమె అయితే, ఎందుకంటే మేము అర్ధరాత్రి అయిపోయింది వెళ్ళి. సో 1-2 కావస్తుంది కాబట్టి అప్పట్లో ఎవరు పెద్దగా జనాలు అయితే లేరు. ఇంకా మనం నడిచే దారిలో ఏమేం టెంపుల్స్ వస్తాయి ఏంటి అనేది ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ అయితే మెయిన్ గుడి ఉంది కదా, ఆ గుడి పేరు తిరువణ్ణామలై శ్రీ అరుణాచలేశ్వర స్వామి ఉన్నామలై అమ్మన్ ఆలయం అనమాట. ఇంకా అక్కడి నుంచి మనం ఎడమ వైపు నుంచి ప్రదర్శన అనేది స్టార్ట్ చేస్తాము. ఫస్ట్ అయితే ఇంద్రలింగం వస్తుంది, రెండోది అగ్నిలింగం వస్తుంది, మూడోది యమలింగం వస్తుంది. ఈ అగ్నిలింగానికి యమలింగానికి మధ్యలో శ్రీ రమణ మహర్షి ఆశ్రమం కూడా వస్తుంది. ఇక నాలుగో లింగం నైరుతి లింగం వస్తుంది. ఐదో లింగం వరుణలింగం వస్తుంది. ఈ వరుణలింగానికి నైరుతి లింగానికి మధ్యలో సూర్యలింగం కూడా వస్తుంది. ఇంకా ఆరోది వాయులింగము, ఏడోది కుబేరలింగము. ఈ వాయులింగానికి కుబేరలింగానికి మధ్యలో చంద్రలింగం కూడా వస్తుంది. అంటే టెంపుల్స్ అన్నమాట అవన్నీ కూడా. ఇంకా ఎనిమిదోది ఈశాన్య లింగము. ఈశాన్య లింగం అయిపోయిన తర్వాతనే మనం మెయిన్ గుడికి వచ్చేస్తాము. అంటే తిరువణ్ణామలై శ్రీ అరుణాచలేశ్వర స్వామి ఉన్నామలై అమ్మన్ ఆలయం దగ్గరికి వచ్చేస్తామన్నమాట. ఇంకా ఈ గుళ్ళే ఇవి మెయిన్ టెంపుల్స్. ఇవే కాకుండా మధ్య మధ్యలో గణేశుడి గాని లేకపోతే వెంకటేశ్వర స్వామి గాని ఇంకా చిన్న చిన్న టెంపుల్స్ అన్ని కూడా అమ్మవారి టెంపుల్స్ చాలా ఉంటాయి. ఎక్కువగా నేను చూసింది గణేశుడి టెంపుల్సే అనమాట. వినాయక స్వామి టెంపుల్స్ అయితే చాలా చిన్న చిన్నవి అక్కడక్కడ చాలా ఎక్కువగా ఉన్నాయి. వీధి వెంబడి అసలు అడుగడుగున ఎన్ని టెంపుల్స్ ఉన్నాయో, చిన్నవి పెద్దవి అలా చాలా టెంపుల్స్, అన్ని రకాల దేవతల టెంపుల్స్ కూడా ఉన్నాయి. రమణ మహర్షి ఆశ్రమం కూడా ఉంది. మేము వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా టైం సరిపోదేమో, ఇంకోసారి చూద్దాం అనేసి వెళ్ళాము. మేము పాడ్యమి రోజు వచ్చినా సరే అయితే చూడండి ఎంత బాగున్నారు గుడి పైన.
చంద్రుడై
సో ఇదే మెయిన్ ఆలయం అనమాట. దూరం నుంచి చూస్తే ఫోటోలో కూడా రావడం లేదు, అంత పెద్దగా ఉంది. ఇంకా దగ్గర నుంచి చూసాం అసలు మనం తల ఇలా పైకి ఎత్తి చూడాలి కానీ అసలు కనిపించదు అనమాట. ఎంత గొప్పగా కట్టారు ఈ ఆలయం అయితే, నిజంగా చాలా బాగా అనిపించింది. ఇంకా ఈ ఆలయం లోపల చాలా ఎక్కువగా విస్తీర్ణం ఉందంట, అంటే లోపల ఇంకా చాలా ఎక్కువగా ప్లేస్ ఉందంట. మనం లోపలికి వెళ్ళాలి, దర్శనంకి వెళ్తే ఒక 2-3 అవర్స్ ఖచ్చితంగా పడుతుందంట మనం అక్కడ దేవుడి దర్శనం చేసుకుని బయట రావడానికి అయితే. సో మేమైతే వెళ్ళలేకపోయాము.
ఎందుకంటే కొంచెం వర్క్ ఉండడం వల్ల త్వరగానే రావాల్సి వచ్చింది టెంపుల్ బయట చూసుకొని. అంటే మార్నింగ్ 6కి లోపలికి పంపిస్తారంట దర్శనానికి. ఇంకా దర్శనం అయ్యి మనం బయటకు వచ్చేప్పుడు 8-9 అయిపోతుంది మార్నింగ్ అయితే. ఇంకా ప్రసాదాలు ఏమైనా ఇస్తారా ఏమంటే అట్లేం లేదు, అట్లా కూడా కనుక్కున్నాం, ఇక్కడ ప్రసాదాలు అట్లేం దొరకవన్నారు. సో మనం ప్రదర్శన చేస్తాం లోపలికి వెళ్ళి, ఇంక లోపల ఏమైనా దొరుకుతాయేమో తెలియదు కానీ బయట మాత్రం ఎక్కడ కూడా ప్రసాదాలు లడ్డూలు అట్లేం చూడలేదనమాట మేమైతే. ఇంకోటి చెప్పడం మర్చిపోయా, మనం 14 కిలోమీటర్లు ప్రదర్శన చేయాలి కదా కొండ చుట్టూ. మనం ప్రదర్శన చేస్తున్నంత సేపు చాలా మెల్లగా చేయాలి, పరిగెత్తకూడదు. ఇంకోటి అరుణాచల శివ అని మనసులో అనుకుంటూనే, లేదు బయట కూడా చెప్పుకుంటూ మనం ప్రదర్శన అది చేసినట్లయితే చాలా మంచి ఫలితం అనేది ఉంటుందనేసి చాలా మంది చెప్పారు. సో తప్పకుండా ఎవరైనా మీరు కొత్తగా వెళ్తున్నట్లయితే ఖచ్చితంగా అరుణాచల శివ అని మనసులో స్మరించుకుంటూ ప్రదర్శన చేయండి, మంచి జరుగుతుంది. అండ్ ఇది వాటి వీడియో. ఈ వీడియో ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. ఎవరైనా అరుణాచలంకి వెళ్ళింటే మీ జీవితాలు ఏదైనా మంచి జరిగి ఉంటే మాత్రం తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయండి. అది చూసి చాలా మంది ఇన్స్పైర్ అయ్యి ఆ గుడికి వెళ్ళి వాళ్ళ జీవితాలు కూడా మార్పు వచ్చేలా చేసుకుంటారని నేను భావిస్తున్నా. ఇంకోటి, మేము నడుస్తున్నప్పుడు ఏం చూసామంటే జింకలు కనిపించాయి మాకైతే. చుట్టూ కంచి ఉంటది, పెద్ద కొండ కాబట్టి చుట్టూ కంచి అయితే వేసేసింటారు. అడవిలాగా ఉంటది కాబట్టి ఇంకా జంతువులు, అన్ని రకాల జంతువులు ఉండొచ్చేమో నేను అనుకుంటున్నా. మాకైతే నెమలి అరుపులు వినిపించాయి, నెమలి కనిపించలేదు, జింకలు మాత్రం కనిపించాయి. వారకల్లా మేస్తూ కనిపించాయి అనమాట. చీకటి కాబట్టి సరిగా ఫోటోలో కనిపించలేదు, మీకు వీడియోలో పెట్టాను. ఇంకోటి, ఆ సమాధులు కూడా ఇటువైపు అటువైపు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత సమాధులు కూడా చాలా కనిపిస్తూ ఉంటాయి. అంటే మనం ఏం భయపడాల్సిన అవసరం లేదు, కానీ సమాధులు అయితే అక్కడక్కడ కనిపించాయి అనమాట. మామూలుగా పౌర్ణమి రోజుల్లో వెళ్తే గుడి బయట నుంచి అసలు గుడి దగ్గర కూడా పోలేమంట, అంతమంది జనాలు ఉంటారంట. కానీ మేము పాడ్యమి రోజు పోవడం వల్ల గుడి అన్ని క్లోజ్ లో ఉన్నాయి. కనీసం దేవుణ్ణైనా చూడగలిగాము. అష్టలింగాల్లో అన్ని లింగాలే ఉంటాయి, కాకపోతే ఏ గుడి కూడా ఓపెన్ లో ఉండదు. 3-4 గేట్లు ఉంటాయన్నమాట. మనం హైట్ లో నుంచి చూస్తున్నట్లు దేవుడు కింద ఉన్నట్లు అనిపిస్తది చూస్తే. ఇంకా యమలింగం అయితే ఓపెన్ లో ఉంది, కానీ అక్కడ వీడియో తీయకూడదని తీయలేదు. సో మాకైతే చాలా మంచిగా దేవుణ్ణి ఫస్ట్ టైం వెళ్ళినా చూసుకొని రాగలిగాం.